Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినాన పశ్చిమ నియోజకవర్గం నెహ్రూ బొమ్మ సెంటర్ నందు కీర్తిశేషులు దాసిన నారాయణరావు జ్ఞాపకార్థం వారి కుమారులు దాసిన కళ్యాణ ప్రారంభించిన మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరాము, బీజేపీ ఎమ్మెల్యే, బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీలు ఉమ్మడి అభ్యర్థి సుజనా చౌదరి, బీజేపీ ప్రధాన కార్యదర్శి భోగవల్లి శ్రీధరు, ఓబీసీ మోర్చా కోశాధికారి బిఎస్కే పట్నాయక్, బీజేపీ కోశాధికారి అవ్వారి బుల్లబ్బాయి శ్రీనివాసు మరియు మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్, నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి అమ్మవార్ల దేవస్థానం సెక్రటరీ బేవర శ్రీనివాసరావు, పోతిన పూర్ణచంద్రరావు మరియు దాసిన కళ్యాణ్ ఫ్రెండ్స్ సర్కిల్ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు అందరికీ, నగర ప్రజలందరికీ కూడా. నెహ్రూ బొమ్మ సెంటర్లో దాసిని కళ్యాణ్ వాళ్ళ నాన్నగారి పేరు మీద చలివేంద్ర ఓపెనింగ్ అయింది. అలాగే మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సుజనా చౌదరి గారు, అలాగే బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఇది చాలా మంచి కార్యక్రమం. నిజంగా ఎండాకాలం చాలా దాహంతో ఉంటుంది చాలా మంది ప్రజలకి. ఇది దాహం మంచినీళ్ళు ఈ చలివేంద్రం ఓపెనింగ్ చేసినందుకు దాసిని కళ్యాణ్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు ఇక్కడ దాసి నెహ్రూ సెంటర్లో వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ నానమ్మ, తాతయ్య పేర్ల మీద దాసిని కళ్యాణ్ గత ఐదారు సంవత్సరాల నుంచి నిరంతరం ఎండాకాలంలో ఈ కార్య చలివేంద్ర కార్యక్రమం చేయడమే కాక, అలాగే మరి దసరా ఉత్సవ కార్యక్రమంలో ఇక్కడ చాలా రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. మరి ఆయన్ని మనందరం కూడా గట్టిగా అభినందించాలని కోరుకుంటున్నాను.